వ్యవసాయంపై ఆధారపడి జీవించే తమ ఊళ్లను బల్దియాలో విలీనం చేయొద్దంటూ కరీంనగర్ జిల్లాలోని వివిధ గ్రామాల ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇదివరకు విలీనమైన గ్రామాల పరిస్థితి అధ్వానంగా ఉందని వెంటనే ఆర్డినెన్స్ను వెనక్కి తీసుకోవాలంటూ కరీంనగర్ కలెక్టర్కి రైతులు వినతిపత్రం సమర్పించారు.
కరీంనగర్ బల్దియాలో పలు గ్రామాల్ని విలీనం చేయాలన్న ప్రతిపాదనలపై రైతుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. కొత్తపల్లి మున్సిపాలిటీ, బొమ్మకల్, దుర్సేడు, గోపాలపూర్, చింతకుంట, లక్ష్మీపూర్, మల్కాపూర్ను బల్దియాలో కలపాలని అధికారులు ప్రతిపాదించారు. ఆ ప్రతిపాదనపై స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. తమ గ్రామాల్ని కార్పొరేషన్లో కలిపితే రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగం విస్తరించి వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న తామంతా ఉపాధి కోల్పోతామని వారు ఆవేదన చెందుతున్నారు. కొత్తపల్లి మున్సిపాలిటీ ఇటీవలే ఏర్పడిందని, ఇప్పుడు మళ్లీ కార్పొరేషన్లో కలపాలన్న ప్రతిపాదన సరైంది కాదని ప్రజలు కోరుతున్నారు.
దుర్శేడు గోపాల్పూర్ పూర్తిగా పట్టణానికి దూరంగా ఉంటాయి. దాదాపు ఏడెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్యాక్స్ ఉంటుంది, దుర్శేడు సొసైటీ ఉంటుంది. పూర్తిగా గ్రామ గ్రామీణ ప్రాంతాలు. ఇరవై శాతం భూములు కూడా మా దగ్గర కమర్షియల్ లేవు. వాణిజ్య పంటలతోని సస్యశ్యామలంగా ఉండే గ్రామాలను తీసుకుపోయి కార్పొరేషన్లో కలిపితే మరి ఉపాధి పని పోతుంది. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ పెరుగుతుంది, ఇంటి పర్మిషన్లకు పెరుగుతుంది. ప్రభుత్వం పునరాలోచన చేసి విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి గతంలో మేము వద్దని చెప్పేసి ధర్నాలు, వినతి పత్రాలు ఎన్ని చేసినప్పటికీ ప్రభుత్వం మొండిగా మరి ఈ గ్రామాలను విలీనం చేసింది.
అసెంబ్లీలో చర్చ పెట్టి మా గ్రామాలను విలీనం చేస్తామని పొన్నం ప్రభాకర్ గారు జిల్లా కలెక్టర్కు ప్రపోజల్ పెట్టడం మాకు చాలా బాధాకరం. మా గ్రామాన్ని విలీనం చేయకుండా ఆపి మా రైతులను కాపాడవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ కార్పొరేషన్లో కలిపినట్టయితే ఇండస్ట్రియల్ వస్తాయి. వ్యవసాయ భూములు చిన్న చిన్న కమతాలుగా ఉన్న వాటిని అమ్ముకొని వాళ్ళు జలసాలు చేసి వ్యవసాయం కుంటుపడే విధంగా కుటుంబాలు కొన్ని రోడ్ల పడే పరిస్థితి ఉన్నది కాబట్టి కలపకుండా ఆపాలని మేము విన్నవించుకుంటున్నాం.
ఉపాధి కూడా మా దగ్గర ఎనిమిది వందల మంది ఉపాధి పనిచేసేటోళ్ళు నిత్యం రోజు ఒక వంద మంది కన్ఫామ్గా రోజు వంద రోజులు పనిచేసేటోళ్ళు ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మా రైతులను ఇబ్బంది పెట్టకుండా అసెంబ్లీలో తీర్మానాన్ని వెనుకకు తీసుకోవాల్సిందిగా మేము ముఖ్యమంత్రిని కోరుతున్నాము.
బల్దియాలో తమ గ్రామాల్ని కలపడం వల్ల ఉపాధి హామీ పథకం అందకుండా పోతుందని వ్యవసాయ కార్మికుల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గోపాలపూర్, దుర్సేడులో పదిహేను వందలకు పైగా ఎన్ఆర్ఈజీఎస్ జాబ్ కార్డ్స్ ఉన్నాయని, బల్దియాలో కలిపితే వారంతా ఉపాధి అవకాశాలు కోల్పోయే ప్రమాదముందని ఆవేదన చెందుతున్నారు. గతంలో నగరపాలక సంస్థలో విలీనమైన గ్రామాల పరిస్థితి అధ్వాన్నంగా ఉందని ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సాధ్యమైతే తమ గ్రామాల్ని మళ్లీ పంచాయతీలుగా మార్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ ఉపాధి హామీనే రైతుకు అనుసంధానం చేసి రేపటి రోజున వారి వ్యవసాయ పనులల్లా వాళ్ళకి ఇంత ఆసరా అయ్యే విధంగా ప్రభుత్వం చూస్తుంది అనుకుంటే ఉన్న ఉపాధి హామీ కూడా తీసేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు కార్పొరేషన్లో విలీనం అయితే మాకు నేరుగా రావాల్సిన గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి ఆ నిధులు కూడా రాకుండా పోతాయి. మా పక్కన ఉన్నటువంటి వల్లంపాడు కానీ సీతారాంపూర్ కానీ ఇంతకుముందు గతంలో కార్పొరేషన్లో కలపడం జరిగింది. చూసినట్టయితే ఈ ఐదు సంవత్సరాలలో కనీసం ఒక తట్టెడు మట్టు పోసింది లేదు, ఓ సీసీ రోడ్ వేసింది లేదు, అక్కడ డెవలప్మెంట్ అనేది అసలు పూర్తిగా లేదు. అట్లాంటి పరిస్థితి మా గ్రామాలకు రావద్దని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
పోయినసారి కలిసినట్టుకే వాటి గతి లేవు. అక్కడ కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లే నాదులు లేడు. కనీసం లైట్ పోతే కూడా నెల రోజులు కూడా లైట్ వేసే నాదులు లేడు. అక్కడ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు కార్పొరేషన్ కలిసిన ఎలా ఉన్నాయో గ్రామాలు మాకు పక్క గ్రామాలు కాబట్టి మేము చూసిన వాళ్ళను పచ్చగా ఉన్న మా గ్రామాలను రోజు పొద్దున్న చేసి మేము వ్యవసాయం చేసుకున్న గ్రామాలను కూడా తీసుకుపోయి కార్పొరేషన్ కలిస్తే మా పరిస్థితి ఏందని మాకు ఇప్పటికే మాకు చాలా బాధ కలుగుతుంది.
మా ఊరు మున్సిపాలిటీ కలిపితే మేము ఎట్లా బతకాలి? పది పని మీద ఆధారపడి బతికేటోళ్ళమే ఏడెనిమిది వందల మంది ఉన్నాం. మా బతుకు మమ్మల్ని బతకనీరు, మా కూలి మేము చేసుకొని బతుకుతాం. మరి మేము ఏం చేసుకుంటాం? ఉపాధి పని పోయినాక కలిపిన ఊర్లోళ్ళే బాధపడతారు, ఏడుతారు. సిటీలో కలిసినాక అన్ని రేట్లు పెరుగుతాయి, ఏం పని దొరకదు, ఎట్లా బతుకుతాం మేము?
ప్రజాభిప్రాయం తీసుకోకుండా ఏకపక్షంగా నగరపాలక సంస్థలో విలీనం చేయడం సరికాదంటూ జిల్లా కలెక్టర్కు ఆయా గ్రామాల ప్రజలు వినతి పత్రం సమర్పించారు. ఇప్పటికైనా ఆ ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.